ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రగ్రహణం అయితే రాబోతుంది. ఈ చంద్రగ్రహణం ఈ యొక్క మేష రాశి వారికి ఈ ప్రభావం అనేది పడకుండా ఉండాలన్నా ఏం చేయాలి అంటే సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున ఈ కొన్ని వస్తువులని దానం చేయండి. ఇలా చేయటం వల్ల మీకు గ్రహణ దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇక అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారాన్ని చెయ్యండి. ఎందుకంటే ఈ వీటిని దానం చేయటం వల్ల మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక చంద్రగ్రహణం అనేది చాలా శక్తివంతమైనది కాబట్టి అందులో మనకు పౌర్ణమి ఆదివారంతో కలిసి రావటం చాలా విశేషం, చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. కాబట్టి ప్రత్యేకమైన సోమవారం రోజున ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ కొన్ని వస్తువులను దానం చేయటం వల్ల గ్రహణ దోషాలు అనేవి మీకు పడకుండా తొలగిపోతాయని గుర్తుంచుకోండి. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున ఏం చేయాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి, అలాగే ఎలాంటి వస్తువులను దానం చేస్తే మనకు మేలు జరుగుతుందో ఇప్పుడైతే మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన గ్రహణ తర్వాత రోజు కాబట్టి ఈ రోజు చాలా పవర్ఫుల్. మీరు ఈ యొక్క దానాలు చేసినట్లయితే గనక ఈ గ్రహణం వల్ల మీకు ఉన్నటువంటి ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో ఆ చెడు అంతా కూడా తొలగిపోతుంది. ఇక మీరు జీవితంలో అన్నీ కూడా సాధిస్తారు, పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకొని విధానం చేయటానికి ఎట్టి పరిస్థితుల్లో అయితే ప్రయత్నం చేయండి. ఇక అంతేకాదు, మనకు సోమవారం రోజున గ్రహణం తర్వాత వచ్చింది కాబట్టి ఈ గ్రహణం రోజున అయితే ఈ యొక్క మేషరాశి వారు శివుడి ముందర అంటే శివపార్వతుల యొక్క పటం ముందర లేదా మీరు మీ దగ్గరలో శివాలయం కనుక ఉన్నట్లయితే కనుక శివుడికి అభిషేకం చేయండి. లేదా శివుడు శివాలయం అందుబాటులో లేని వారికి ఇంట్లోనే శివుడికి అభిషేకం చేయండి. అలాగే దీపంలో ఇది ఒక్కటి కనుక వేసినట్లయితే కనుక గ్రహణ కూడా దోషాలన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక తిరుగులేని ఆస్తి, ఐశ్వర్యం, రాజయోగం అనేది మీ సొంతమైతే అవుతుంది. ఎందుకంటే గ్రహణం అనేది ఎంతో కుయిడుతో వచ్చినటువంటి మన అందరికీ తెలిసినటువంటి విషయమే. గ్రహణం సమయంలో మనం ఎన్నో నియమాలు పాటిస్తూ జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాము. అంటే గర్భిణీలు స్త్రీలు కూడా బయటికి రాకుండా ఉండడం కానివ్వండి, లేదా మన ఇంట్లో తినేటువంటి ఆహార పదార్థాలలో బియ్యంలో, పసుపులో, అలాగే మన నూనెలో అవ్వచ్చు, పసుపులో, ఇలాంటి అన్ని దాంట్లో కూడా దర్భగడ్డి అయితే వేస్తూ ఉంటాము, తులసి ఆకులను వేస్తూ ఉంటాము.
ఇక గ్రహణం వీడిన తర్వాత మరుసటి రోజున ఏంటంటే గనక మనం వాటిని వాడుకోవచ్చు. వాటి వల్ల గ్రహణ తాలూకా ఎటువంటి విష క్రిములు అనేవి తాకకుండా ఉంటాయని ప్రతి ఒక్కరి ఇంట్లో దర్వగడ్డిని వేస్తూ ఉంటారు. ఈ గ్రహణానికి ముందు వండినటువంటి ఆహార పదార్థాలు ఫ్రిడ్జ్లో పెరుగులు, పాలు, అలాగే కూరలు, అన్నాలు ఇలాంటివి ఏదన్నా ఉంటే వాటిని పొరపాటున కూడా తినకూడదు, తాగకూడదు. కొన్ని రకాలైన విషక్రిములు చేరటం వలన గ్రహణ తాలూకా అనేవి నెగిటివ్గా మారుతూ ఉంటాయి. కాబట్టి వాటిని పడేయడం చాలా మంచిది. ఇక నీళ్ళు అవ్వచ్చు, బిందెలో కావచ్చు, మన గుమ్మానికి కట్టుకుంటూ ఉంటాం. గుమ్మడికాయ ఇలాంటివి కూడా తొలగించాలి. ఎందుకంటే గ్రహణం అనేది చెడు వాటి మీద పడుతుంది. అలాగే దర్భగడ్డి పరికరాలను వీటిని కూడా తీసి పడేస్తూ ఉంటారు. అలా పడేసిన ఇంటి వాకిలిని తప్పనిసరిగా శుద్ధి చేసుకోవాలి. ఈ శుద్ధి చేసుకునే నీటిలో ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు అలాగే పసుపును రెండు కలిపి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఇలా శుద్ధి చేసుకున్న తర్వాత దేవుడి పటాలను కూడా శుద్ధి చేసుకోవాలి. అలాగే దేవుడికి దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో ఇల్లుని శుద్ధి చేసుకున్నామంటే ఇల్లు వాకి చక్కగా శుభ్రంగా తుడుచుకొని ఇంట్లో ధూపం అవన్నీ కూడా వేసుకోవాలి. చక్కగా తల స్నానం ఆచరించాలి. ఇంకా వీలైతే మీకు గంగా నది స్నానం ఆచరిస్తే ఇంకా మేలు జరుగుతుంది. ఎందుకంటే గంగా నదిలో మన యొక్క దోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీ దగ్గరలో పవిత్రమైన నది ఎక్కడైనా ఉన్నట్లయితే కనుక స్నా అక్కడనే స్నానం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. లేదు మా ఇంట్లో మా దగ్గరలో గంగా నది లేదనుకునే వారికి ఇంట్లో మన ఇంట్లో ఉంటాయి కదా, ఇంట్లో ఉన్న గంగా నది నీళ్ళని మీ బకెట్లో కొన్ని పోసుకొని గంగా గంగా నది స్నానం ఆచరించినట్టు భావిస్తూ మీరు చన్నీటి స్నానం చేయాలి. ఈరోజు ఇలా చన్నీటి స్నానం ఆచరించి అందులో గంగా నది నీటిని సమర్పించుకొని మీరు స్నానం ఆచరించండి. ఇలా చేసినట్లయితే మీకు గంగా నదిలో స్నానం చేసిన పుణ్య ఫలితం కూడా వస్తుంది. ఇక ఈ రోజున మీరు గొప్ప విశేషం కాబట్టి మన కీడును అంతటిని కూడా చక్కగా తొలగించుకోవచ్చు. ముందు ఏంటంటే ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలండి. చక్కగా రేపు ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలి శుభ్రంగా ఊడ్చి తర్వాత ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇల్లు తుడిచేటప్పుడు ఖచ్చితంగా ఇవి ఈ ఉప్పుని అలాగే పసుపుని గంగాజలంని వేయడానికైతే ప్రయత్నించండి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మన ఇంట్లో నుండి నెగిటివ్ కూడా తొలగిపోయి పాజిటివ్ అనే వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఈ చంద్రగ్రహణం మరుసటి రోజు మనకు సోమవారంతో కలిసి వస్తుంది కనుక ఈ సోమవారం రోజున ప్రత్యేకమైన రోజున మీరు శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకోవడానికి ప్రయత్నం చేయండి. శివుడికి అభిషేకం చేయండి. అలాగే శివుడికి బిల్వ పత్రాన్ని సమర్పించడం మర్చిపోకండి. ఇక ఇలా శివుణ్ణి ఆరాధించుకొని పూజించిన తర్వాత మీరు శివాలయంలో కానీ మీ ఇంటి దగ్గర కానీ ఇంకా ఎక్కడైనా ప్రాంతంలో కానీ ఇవి దానం చేయండి. ఇవి దానం చేయటం వల్ల మీకు చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది పడకుండా ఉంటుంది. మీకు ఒకవేళ పడినా కూడా ఆ నుంచి బయటపడతారు. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఈ రోజున కిలో పావు అంటే కిలో పావు బియ్యాన్ని దానం చేయండి. ఎవరికైనా పేదలకి దానం చేయటం వల్ల మీకున్న సర్వ దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే మినుములను కూడా దానం చేయండి. ఏవి దానం చేసినా కూడా కిలో పైన ఉండేటట్టు దానం చేయండి. ఇలా కిలో పావు దానం చేసినట్లయితే మీకున్న దోషాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే వస్తుంది. అలాగే పేదలకి మీరు అన్నదానం కూడా చేయడానికి ఎవరి వీలును బట్టి వారు దానం చేయండి. మాకు అన్నదానం చేయడానికి వీలు లేదు అనేవారికి ఇలా బియ్యం కానీ మినుములు కానీ ఇలా దానం చేయండి. ఇలా దానం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు గ్రహణ ఎఫెక్ట్ అనేది తొ తొలగిపోతుంది. ఇక అద్భుత యోగం అనేది ఈ యొక్క రాశి వారికి పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్ప అంటారు కాబట్టి మీకు వీలును బట్టి మీరు అన్నదానం చేయడానికి కూడా ప్రయత్నించండి. అన్నదానం చేయాలని స్థితిలో ఉన్నవారు ఇలా బియ్యం కానీ మినుములు కానీ ఇలా దానం చేయండి. ఇక మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. ఇక మీ కోరికలు కూడా ఖచ్చితంగా తీరుతాయి. ఇక మీకు మంచి శుభవార్తలు కూడా వింటారు. మీరు ఏదైతే ఉద్యోగంలో కానీ ఎవరైనా ప్రయత్నం చేస్తున్నా కానీ ఉద్యోగం దొరకట్లేదు అనుకునే వారికి అయితే నువ్వులను దానం చేయండి. ఇలా కిలో బావు నువ్వులను దానం చేసినట్లయితే మీ మీ దాంట్లో మీకు ఉన్నటువంటి దోషాలు అనేవి ఈ నువ్వుల రూపంలో తొలగిపోతాయి. కాబట్టి నల్ల నువ్వులను దానం చేయండి. ఇలా నువ్వులను దానం చేసినట్లయితే మీకున్న దోషాలు కూడా తొలగిపోతాయి. ఇంకా మీరు అనుకున్న ఉద్యోగం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున ఈ విధానాలు చేయటం వల్ల మీకున్న గ్రహ దోషాలు అన్నీ తొలగిపోతాయి. చంద్రగ్రహణం కూడా మీ పైన ఎఫెక్ట్ పడకుండా, పడినా కూడా వాటి నుండి విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఇలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది దాగి ఉంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ మీకు పూర్తిగా తొలి తెలుసుకొని, అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు ముందుగానే మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన సోమవారం రోజున ఇవి దానం చేయటంలో ఎట్టి పరిస్థితుల్లో అయితే మర్చిపోకండి. లేక లేదంటే గ్రహణ ఎఫెక్ట్ అనేది మీకు పడుతుంది. ఇక మీకు చాలా కష్టాలు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఆ ఎఫెక్ట్ నుండి మీరు దాటుకోవాలంటే ఇవి దానాలు చేయడం ఖచ్చితం. కాబట్టి మర్చిపోకుండా ఈ యొక్క మేషరాశి వారు ఈ దానాలు చేయడానికైతే ప్రయత్నం చేయండి. శివాలయానికి వెళ్ళండి, శివుడికి అభిషేకం చేయండి. ఇలా శివలా శివాలయం దగ్గర లేకపోతే ఇంట్లో శివుడికి అభిషేకం చేయండి. ఇక మీకు మంచి శుభయోగాలు అనేవి వరిస్తాయి.